గ్రూప్ 1 ఫలితాలు విడుదలయ్యాయి. ఈ ఫలితాల్లో హైదరాబాద్ అశోక్‌నగర్లోని లా ఎక్సలెన్స్ సంస్థ నుంచి 17 మంది విద్యార్థులు విజయం సాధించారు. ఈ సందర్భంగా లా ఎక్సలెన్స్ చైర్మన్ మాట్లాడుతూ పరీక్షలు జీవితంలో ఒక భాగమే కానీ జీవితం పరీక్షల కన్నా ఎంతో గొప్పది. విజయం, విఫలం రెండింటినీ సమానంగా స్వీకరించి నిరంతరం ముందుకు సాగితేనే నిజమైన విజయం సాధ్యమవుతుందని తెలిపారు. అలాగే ఎంపికైన విద్యార్థులు కూడా స్పందిస్తూ తమ విజయంలో లా ఎక్సలెన్స్ అందించిన క్రమబద్ధమైన శిక్షణ, అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ, నిరంతర మార్గనిర్దేశం ప్రధాన పాత్ర పోషించాయని అన్నారు. ఇలాంటి సంస్థ తమ లక్ష్యాలను చేరుకునేందుకు బలమైన పునాది వేసిందని విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు.
పేరు రిజ్వానా, మాది ఒంగోలు, ప్రకాశం డిస్ట్రిక్ట్. మా ఫాదర్ పేరు హుస్సేన్ అండి, ఆయన కానిస్టేబుల్. మా మదర్ హోమ్ మేకర్. నేను డిగ్రీ చేశానండి. ఇటు సైడ్ రావాలి అనే ఇంటెన్షన్తోనే డిగ్రీ చేశాను. అండ్ 2022 నుంచి నా ప్రిపరేషన్ యూపీఎస్సీ అండ్ ఏపీపీఎస్సీ మీదే ఉంది. అండ్ ఈ నోటిఫికేషన్లో నేను ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. దాంట్లో డిఎస్పీ పోస్ట్కి నేను సెలెక్ట్ అయ్యాను. అండ్ నాకు ఈ పోస్ట్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి. నేను ఇక్కడ లా ఎక్సలెన్స్లో mains test series and interview guidance ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాను. ఏం చెప్పను?
చెప్పండి, ఏదైనా క్వశ్చన్ అడగండి.
బాగుందండి. ఎస్పెషల్లీ కార్తిక్ సార్ కూడా చాలాసార్లు డౌట్స్ అడిగి విసిగించేదాన్ని. మెయిన్స్ టెస్ట్ సిరీస్ అన్నిట్లో సార్ నాకు గైడెన్స్ బాగా ఇచ్చారు. సార్ వాళ్ళతోనే తీసుకున్నాను, హెల్ప్ అయ్యిందండి అది బాగా.
మీరు కోర్ బ్యాచ్ స్టూడెంట్?
లేదు సార్, నేను కోర్ బ్యాచ్ ఇవ్వాలనేది నా గోల్. యాక్చువల్లీ ఏపీపీఎస్సీ వల్ల యూపీఎస్సీ ఐటమ్స్ సరిగ్గా ఇవ్వలేకపోయాను. నెక్స్ట్ నుంచి ఇవ్వాలనేదే నా goal. I will try definitely అండి.
ఇది లా ఎక్సలెన్స్ టెస్ట్ సిరీస్ ఎలా ఉంది?
బాగున్నాయండి, క్వశ్చన్స్ చాలా హెల్ప్ అయ్యాయి. అండ్ కరెక్షన్ కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి ఏంటి అనే అన్నీ చాలా బాగా చెప్పారు.
పేరు సాయి రాఘవ. నేను కడప జిల్లా ప్రొద్దుటూరు వాసిని. మా ఫాదర్ కువైట్లో వర్క్ చేసేవారు. ఆయన కోవిడ్ అప్పుడు చనిపోయారు. మా మదర్ హౌస్ వైఫ్. సో నేను 2020 నుంచి యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యాను. అయితే మల్టిపుల్ టైమ్స్ నేను మెయిన్స్ ఇవ్వడం జరిగింది. 2023 గ్రూప్ 1 ఎగ్జామ్లో ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అందులో నాకు డిఎస్పీ జాబ్ వచ్చింది.
నేను లా ఎక్సలెన్స్లో ఇంటర్వ్యూ గైడెన్స్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యాను. సార్ మాకు డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ పెట్టించడం, ఫార్మర్ డీజీపీ గారిని పిలిపించడం, వాళ్ళతో క్లాసెస్ చెప్పించడం, ఐఏఎస్ ఆఫీసర్లను పిలిపించడం, సో అడ్మినిస్ట్రేషన్ అనేది ఎలా ఉంటుంది, అటువంటివి మెలకువలను మాకు చాలా నేర్పించారు. అవి నాకు ఇంటర్వ్యూలో చాలా ఉపయోగపడ్డాయి. ఇంకా నాకు ఇక్కడ స్కాలర్షిప్ లాగా కోర్ బ్యాచ్లో నాకు స్టడీ హాల్ గైడెన్స్ అలాట్ చేయడం జరిగింది. రెగ్యులర్గా ఎగ్జామ్స్ పెట్టిస్తారు and I have been assigned a very good mentor. అలాగే ఈ ఎగ్జామ్ జర్నీలో నాకు పవన్ కళ్యాణ్ చెల్లా ఐపీఎస్ చాలా హెల్ప్ చేశారు. ఇంకా మనోజ్ అన్న, నాని అన్న, సో మేము అందరం కలిసి ప్రిపేర్ అయ్యేవాళ్ళం. I'm very happy some are getting IPS and few are Group 1 officers already, and I congratulate them and I'm very happy they are with me, and I thank my friends, Law Excellence, everyone. Thank you very much.
Group 1 results వచ్చాయి. ఈ గ్రూప్ 1 రిజల్ట్స్లో లా ఎక్సలెన్స్ ఐఏఎస్ అకాడమీ తరఫున 17 మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. జీవన్ బెన్నీ, స్పందన, సాయి రాఘవ, మనీష్ కుమార్ రెడ్డి, చాందిని, నిత్యశ్రీ, సాయి ప్రసన్న కుమార్, సాయి ప్రవళిక, రమ్యశ్రీ, సంతోషి, హర్షిత, రిజ్వానా, సహజ, అంజన, కృష్ణవేణి, యమున కుమారి వీళ్ళందరూ సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో మన వీళ్ళతో పాటు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా congratulations. And at the same time ఎవరైతే మిస్ అవుతారో గుర్తుపెట్టుకోండి, ఒక ఫెయిల్యూర్ అనేది ఒక stop. Similarly success is also a comma. మనము నెక్స్ట్ లెవెల్ కోసం కష్టపడి మళ్ళీ చదివి మనం అనుకున్నది సాధించాలి. లైఫ్ని ఈ ఎగ్జామ్ లెవెల్కి రెడ్యూస్ చేయకండి. Life is much bigger than this exam. And success is not everything, failure is not fatal. What matters is the journey you continue. So I wish you all the best for your successful careers. And for the students who are not successful, please focus again. Next notification is coming up very soon, and it is going to be a big notification with more RDO posts and DSP posts, and prepare well. So one more thing is, year select అయిన స్టూడెంట్స్లో చాలామంది డిఎస్పీలు ఉన్నారు. ఇక్కడే ముగ్గురు డిఎస్పీలు ఉన్నారు. అండ్ సో నెక్స్ట్ టైం కూడా మోర్ డిఎస్పీ పోస్టులు వస్తాయి అనుకుంటున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, మంచి సర్వీస్ తెచ్చుకోండి, మంచి సర్వీస్ చేయండి. Wish you all the best. Thank you.